ఉత్తరప్రదేశ్లోని వారణాసి కాశీ విశ్వనాథుడి ఆలయంలో భక్తులకు చేరువయ్యేందుకు పోలీసులు వినూత్న చర్యలు చేపట్టారు. ఖాకీ దుస్తుల్లో కాకుండా పోలీసులు సాంప్రదాయ ధోతీ కుర్తా, మెడలో రుద్రాక్షమాలతో కనిపించారు. కాశీ విశ్వనాథుడి ఆలయంలో పోలీసులు పూజారులా కనిపించడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. పోలీసులంటే భక్తులకు భయం పోవాలన్న ఆలోచనతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. రద్దీ సమయాల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నారు. కాశీ విశ్వనాథుడి ఆలయంలో భక్తులను పోలీసులు తరచుగా ఇబ్బంది పెట్టినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో ఉన్నతాధికారులు ఈ చర్యలు చేపట్టారు. పోలీసు యూనిఫాంలకు సంబంధించిన ప్రతికూల అవగాహనలను నివారించడానికి ఈ చర్యను తీసుకోవడం జరిగిందని అధికారులు తెలిపారు. కొత్త వస్త్రధారణతో పాటు క్రౌడ్ కంట్రోల్ కోసం నో టచ్ విధానం అమలు చేయబడుతుందని పోలీస్ కమిషనర్ పేర్కొన్నారు. పోలీసులు రద్దీని నిర్వహించడం వల్ల భక్తులు తరచుగా అగౌరవంగా భావిస్తున్నారు. ఆలయ పూజారుల నుంచి ఇలాంటి చర్యలను భక్తులు ఎక్కువగా స్వీకరిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. అందుకే పోలీసులు, భక్తులు స్నేహపూర్వకంగా మెలిగేందుకు ఈ చర్యను చేపట్టినట్టు తెలిపారు. క్రౌడ్ కంట్రోల్లో పాల్గొన్న పోలీసుల గౌరవాన్ని మెరుగుపరచడానికి సందర్శకులకు ఆహ్లాదకరమైన అనుభూతిని అందించే మార్గాలను కూడా వారు కనుగొంటున్నారని కమిషనర్ తెలిపారు. కాశీ విశ్వనాథ్ ధామ్ పునరుద్ధరణ తరువాత గత రెండు సంవత్సరాలతో పోలిస్తే రెండు వేల పద్దెనిమిదిలో రద్దీ తక్కువగా ఉండగా గర్భగుడి తలుపుల నుంచి పోలీసు అధికారులు బలవంతంగా వారిని బయటికి పంపించేస్తున్నారనే ఫిర్యాదులు వెలువడ్డాయి.